Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం స్త్రీలకు వచ్చేటువంటి యోని మంటలు, అంటే యోని శూలలు కానివ్వండి, యోని మంటలు కొన్ని సందర్భాల్లో పొడుస్తున్నట్టుగా, యోనిలో పొడుస్తున్నట్టుగా ఉండడం, లేదా మంట రావడం, మూత్రం పోసిన తర్వాత కానివ్వండి, లేదా రతిలో పాల్గొన్న తర్వాత కానివ్వండి, మంటలాగా రావడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి సందర్భాల్లో ఈ శూలల్ని కానివ్వండి, మంటల్ని కానీ తగ్గించే రెండు సులువైన చిట్కాలు చెప్తాను. మొదటి చిట్కా, ఈ చిట్కా వచ్చేసి చాలా సులువైన చిట్కా. దీనికి కావాల్సింది కురసాని వాము. కురసాని వాము వేరు, వాము వేరు, గుర్తుపెట్టుకోండి. చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, కురసాని వాము వేరు, వాము వేరు. ఇది అన్ని రకాల దాదాపుగా మీకు చౌదపొడి దుకాణాలు అడగండి దొరుకుతుంది, ఓకేనా. ఈ కురసాని వాము కొద్దిగా తీసుకొని కచ్చపచ్చ దంచి దానిలో కొద్దిగా చక్కెర కలుపుకొని గోరువెచ్చని నీళ్ళలో కానీ తేనెతో కానీ కలుపుకొని తీసుకుంటూ ఉండాలి. ఓన్లీ ఒక అర చెంచాని, ఓకేనా. ఒక అర చెంచా కండ చక్కెర, అదేవిధంగా కొద్దిగా గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని ప్రతిరోజు ఉదయం కూడా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఈ శూలలు మంటలు కూడా తగ్గిపోతాయి. ఇంకొక సులువైన చిట్కా చెప్తాను. పత్తి చెట్టు. పత్తి చెట్టు అయితే దాదాపు అందరికీ తెలుసుగా, అందరికీ అందుబాటులో కూడా ఉంటుంది. సిటీలో ఉన్న వాళ్ళకి కాకుండా మామూలుగా పల్లెటూరులో అయితే పత్తి చెట్టు చేను అనేది అందరికీ అర్థం. లేత ఆకులు తీసుకొని బాగా కచ్చపచ్చ దంచండి, బాగా అవసరం కచ్చపచ్చ దంచి నీళ్ళలో వేసి నీళ్ళు మరగనివ్వండి. అంటే మనం స్నానం చేస్తాం కదా, స్నానం చేసే నీళ్ళలో వేసి ఒక బకెట్ నీళ్ళలో వేసి బాగా వేడి కానివ్వండి. నీళ్ళు వేడైన తర్వాత చల్లారిన తర్వాత మామూలుగా మనం స్నానం చేసే దానికి వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలి అని అంటే నడుము వరకు ఆ బకెట్లో కానీ దేంట్లో కానీ అది ఎక్కడ కావాలనుకుంటే అక్కడ, అంటే మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అది బాణాలు కానివ్వండి, బకెట్లు కానివ్వండి, టబ్బులు కానివ్వండి, అందులో నడుము వరకు కూర్చోవాలి అందులో. దీనివల్ల ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎలర్జీలు కానీ ఏమైనా ఉన్నా కూడా తగ్గిపోవడం, మంట తగ్గిపోవడం, శూలలు తగ్గిపోవడం జరుగుతుంటుంది, ఓకేనా. ఇక్కడ వరకు నడుము వరకు కూర్చోండి అంతే, ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు కూర్చోండి అంతే. దీనివల్ల మీకు అక్కడ ఉన్న ఆ ప్రాంతం అంతా కూడా నొప్పి రావాలని వెంటనే తగ్గిపోవడం అనేది జరుగుతుంది, ఓకే. అది చాలా సులువైన చిట్కా, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కొంతమంది అంటే వైట్ డిశ్చార్జ్, రెడ్ డిశ్చార్జ్ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది, ఓకే. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే వెంటనే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.